నెల్లూరు జిల్లా కొడగునూరు మండలం సంజీవనగర్ గ్రామంలో ఓ ఎస్సీ కేసులు చూసింది చూసినట్లు సాక్ష్యం చెప్పినందుకు కొందరు వ్యక్తులు తనపై కక్ష కట్టి ఏడాది క్రితం పెళ్లైన తన కూతురు కాపురాన్ని నాశనం చేశారని తన కూతురికి న్యాయం చేయాలంటూ వల్లపు వెంకయ్య అనే వ్యక్తి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సమావేశంలో వల్లపు వెంకయ్య మాట్లాడుతూ ఓ ఎస్టీ కేసులో చూసింది చూసినట్లు సాక్ష్యం చెప్పినందుకు తనను పలు రకాల కేసుల్లో ఇరికించి తనపై దాడి చేసి నేడు తన కూతురిపై అల్లుడికి తప్పుగా చెప్పి తన కూతురు కాపురాన్ని రోడ్డు పాలు చేశారని ఇప్పుడు తన కూతురు బతుకేంటని ప్రశ్నించారు జిల్లా ఎస్పీ దయచేసి తన కూతురికి న్యాయం చేయాలని కోరుతూ సోమవారం గ్రీవెన్స్ లో జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు తన కూతురిపై అల్లుడికి చెడుగా చెప్పడంతో తన కూతురిని అల్లుడి చిత్ర సహకారంతో తన బిడ్డను ప్రాణాలతో కాపాడుకోవటం జరిగిందని తెలిపారు ఓ అండగా ఉండి సాక్ష్యం చెప్పితే అనుభవించాలని తెలుసుకోలేకపోయారని ఆవేదన వ్యక్తం చేశారు రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఒకటో తారీఖు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు పెళ్లి జరిగింది సార్ జరిగే అమనా అక్కడి నుంచి బాగానే సాగుతుంది మా కాపురం పలాన ఎర్ల అనీలు పలాన ఎర్ల అనిల్ భార్య గుంజి వేణు బెల్లం కొన రమేష్ బాబు బెల్లం కొన సురేష్ బాబు గుంజు వీళ్ళందరూ కలిసి నా భర్తకు ఫోన్ చేసి నీ భార్యని సంజీవ్ నగర్లో రేపు చేశారు అని చెప్పాడు అనేరు నా భర్త అదే మా ఇంట్లో బాగా ఎక్కించుకొని నేను రేపు చేసింది ఎవరు మీ ఊర్లో నాకు చెప్పు అని చెప్పి కొడుతున్నాడు అక్కడి నుంచి కొడతా కొడతా నన్ను చంపిపోయారు రేపు పోయాడు ఆమెను దుత్తులూరు పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి వంద కాల్ చేశాను సార్ చేసతలికి దుత్తులూరు పోలీస్ వాళ్ళు వచ్చారు నన్ను నిడిపిచ్చి దుత్తులూరు పోలీస్ స్టేషన్కి తీసుకొని పోయి పెట్టుకొని మా నాయనకు ఫోన్ చేసి మా నాయనకు అప్పచెప్పారు అంటూ ఒక ఆడపిల్ల జీవితం కూడా నాశనం చేయాలని బెల్లం కొన్న రమేష్ బాబు గుంజు వేణు విర్ల అనిలు విర్ల అనిల్ భార్య వీళ్ళందరూ కలిసి ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేయాలనుకుంటున్నారా ఎస్ఐ గారు చెప్తే రెండు మాటలు ఎస్ఈ గారికి చెప్పా కంప్లైంట్ తీసుకోకుండా పక్కన పెట్టేస్తున్నారు అంటే ఒక ఆడపిల్ల ఏమో ఏదైనా తాగి సావాలా లేకపోతే ఊళ్ళో తిరగాల మాకు న్యాయం చేయాలి మేము నిన్న పోయి ఎస్పీ గారి కంప్లైంట్ ఇచ్చుకున్నాం సిఐకి క్రైమన్నాం ఎస్ఐ గారికి కాకుండా సిఐ క్రైమీ మేడం అని చెప్పి నేను సిఐకే రాస్తామని చెప్పింది మేడం అది సార్ జరిగింది నేను ఒక ఎస్సీ ఎస్టీలో సాక్ష్యం ఉండాలని ఎస్సీ ఎస్టీ కేసులో సాక్ష్యం ఉండనని ఎస్సీ ఎస్టీ కేసు కైలికాడ వాళ్ళు గొడవలు పెట్టుకుంటే అమ్మాయి ఒక కార్ మెడిసిన్ కొడితే చూశాను పాలకీర్తి అని బెల్లంకొండ రమేష్ బాబు సురేష్ బాబు కొడుతుంటే పక్క గెను పక్కనే నేను సింగోర్ చేసుకుని చూసినానని అంత ముందు రెండుసార్లు ఒకసారి దేవడానికి కట్టేసి కొట్టారు కేసు కాడిని ఒకసారి కైలో కొట్టారు దేవడానికి కట్టేసి కొట్టి సిలిండర్ ఐదు గంటలకు సిలిండర్ తెచ్చాడు పెట్టి ఈ సిలిండర్ దొంగతనం చేసినాడు ఐదు గంటలకు సాయంకాలం ఐదు గంటలకు దొంగతనం చేశాడు మేము కట్టేసి కొట్టిన సారి అని చెప్పి స్టేషన్లో పెట్టి పెట్టించారు ఈ ఒక్క కేసు సాక్ష్యం చెప్తే ఇంత పరిణామం జరగద్దని నేను కళ్ళబడి ఊహించలేదు సార్ కాబట్టి గౌరీ లేని సిఐ గారు నా బిడ్డని రేపు చేసింది ఎవడో వాడిని తీసుకొచ్చి స్టేషన్లో పెట్టాల సిఐ గారు వాళ్ళని తీసుకొని వస్తారో వాళ్ళతో వాళ్ళే వాళ్ళనే తీసుకుని రమ్మంటారు ఎట్ట చేస్తారో రేపు చేసిన వాడిని తీసుకొచ్చి వాడు పెట్టి నాకు న్యాయం చేయాలి నా బిడ్డకి నాకు న్యాయం చేయాలి భర్తకు ఫోన్ చేసి నీము నీ పెళ్ళవ్యాడు ఒకడు రేపు చేసినోడు నీ చెప్పలేదా నీ పెళ్ళవని అడిగారు అడిగితే నేను ఆ అమ్మాయిని అడిగితే వాడు నన్ను ఊరు రేపు రాయ నేను అటువంటి దాన్ని కాదు కానీ నేను అసలు పర్ఫెక్ట్గా ఉంటానంటే నమ్మలేవాడు వాడు నమ్మకుండా ఆ అమ్మాయి చిత్ర హింసలు పెట్టి ఆ అమ్మాయిని తీసుకోబోయి నాకు చిత్ర హింసలు పెట్టి ఆ తర్వాత ఒక పది రోజులు కాన్రా అనియకుండా పోన్లు చేయకుని ఉంటే నేను మళ్ళీ డిఎస్పి దగ్గరకు పోయి కేజ్ పెడితే డిఎస్పీ కాడి నుంచి సిఐకి పంపిస్తే సిఐ ఆ ఫోన్లు వాళ్ళు ఆ అమ్మాయిని ఏడాడి పెట్టినాడు వాడు దొరకనీలా నన్ను నాకు నెంబర్ దొరకనీలా మాట్లాడిలా సీఐ గారు లొకేషన్ పట్టుకొని ఫోన్ నెంబర్లు ఇస్తే లొకేషన్ పట్టుకొని ఆ అమ్మాయి ఫలాంటి ఎక్కడ అప్పుడు లొకేషన్ పట్టుకొని తలకి మళ్ళీ వలూరికి తీసుకొని వెళ్ళిపోయాడు ఒళ్ళూరుకి తీసుకుపోయి ఆ అమ్మాయి చేత మాట్లాడించినాడు నాకు మీ అమ్మాయి ఒళ్ళూరు కాడే ఉందంటని ఈ అమ్మాయి ఏ అమ్మాయి పని చేసిన వాడు ఏంటి ఈ అమ్మాయిని అసలు నాకు రెస్పాన్స్ కానీ ఇట్లా ఏది రేపు చేసింది ఎవడు చెప్పు నిన్ను రేపు చేసింది మీ ఊళ్ళో కూడా చెప్పు నన్ను ఎవరు చేసినాడు వాళ్ళు ఎందుకు చెప్పినారు సేకుంటే అని ఈ అమ్మాయి హింసలు పెట్టి ఆ తర్వాత నేను సరే నేను చెప్పి ఆడు ఉందని చెప్పి గమ్ముగైపోయింది రెండు రోజులు మూడో రోజు మళ్ళీ ఈ అమ్మాయిని కొట్టి దెబ్బలు చూసుకున్నా సార్ మీరు ఇప్పుడు కొట్టి ఉరైపోయేటప్పుడు ఈ అమ్మాయి తప్పించుకొని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి తాళం వేసుకొని తలిపేసుకొని పోలీసు వారు దొత్తులూరు పోలీసు వాళ్ళకి ఫోన్ చేసింది ఫోన్ చేస్తే వాళ్ళు పోయి పోయి తీసుకొని వచ్చి స్టేషన్ కాడ పెట్టి సాయంకాలం ఆరు గంటలకు నాకు ఫోన్ చేస్తే అప్పుడు కార్ తీసుకొని మనం రాసిపాల్యాన్ని మూడు వేల రూపాయలు ఇచ్చి కార్ తీసుకొని పోయి తీసుకొని వచ్చాడు పెట్టుకొని ఉన్న ఇప్పుడు నా బిడ్డ పరిస్థితి ఏంది